హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు చిలగడ దుంపతో పులుసు అయితే చేయబోతున్నాను. అదే కందగడ్డ లేదా స్వీట్ పొటాటో, దాంతో పులుసు చాలా చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి నచ్చినట్టయితే. ముందుగా ఒక నాలుగు చిలగడ దుంపలు అయితే తీసుకున్నాను. అవి రెండు మూడు సార్లు మట్టి లేకుండా శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత పీల్ అయితే తీసుకోవాలండి, పొట్టు. ఇలా మొత్తం పొట్టు తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే ఫ్రెష్గా కడుక్కోవాలి. తర్వాత చిలగడ దుంపల్ని రౌండ్గానైతే కట్ చేసుకొని మళ్ళీ మధ్యలోకి అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మధ్య మధ్యలో మనం అన్నం తిన్నప్పుడు మధ్యలో తింటూ ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకోవాలి. మీ ఇంట్లో పర్సన్స్ని బట్టి చింతపండు అయితే తీసుకోండి. స్టవ్ మీద కడాయి అయితే పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత జీరా, పది మెంతులు అయితే వేసుకున్నాను. చాలా చాలా బాగుంటుంది మెంతులు వేయడం ద్వారా. తర్వాత జీలకర్ర కూడా కొంచెం వేసుకొని వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఎప్పుడైనా పులుసు కూరలకు కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే ఉండాలండి, అప్పుడే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. తర్వాత కరివేపాకు అయితే ఇలా వేసుకుంటే ఫ్రెష్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది పులుసు. ఇలా రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసి మూతనైతే పెట్టేసుకోండి, తొందరగా మగ్గిపోతాయి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి సగం వరకు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు వెల్లుల్లి ఉంటుంది కదా, ఇది కూడా మనం ఫ్రెష్గా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఫ్రై కావాలి వెల్లుల్లి, అప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది. వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న కందగడ్డ ముక్కల్ని అయితే వేసుకోవాలి. ఒక నిమిషం కలుపుకున్న తర్వాత మూత పెట్టేయండి. ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే కందగడ్డ ముక్కలోని పచ్చివాసన అంతా పోతుంది. సగం వరకు కందగడ్డ ముక్కలు కూడా ఉడికిపోతాయి. మళ్ళీ ఒక నిమిషం కలిపిన తర్వాత ఇంకో ఐదు నిమిషాలు అయితే మూత పెట్టుకుంటే మొత్తం వెల్లుల్లి కందగడ్డ మొత్తం వేగిపోతాయండి. ఇప్పుడు పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం కలుపుకున్న తర్వాత కందగడ్డ ముక్కలకి పట్టేటట్టు అంతా కలుపుకోవాలి. ఇలా వేగిన తర్వాత చింతపండు గుజ్జు అయితే తీసుకుంది, ఇందులో అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా నేను చింతపండు గుజ్జు అయితే యాడ్ చేశాను. కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి, ఏం పర్లేదు. పులుసు మనకు మరిగిన తర్వాత ఇలా పల్చగా అయితే ఉండదు, తిక్కుగా ఉంటుంది. ఇక్కడ రుచికి సరిపడా ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను. మీరు కారం తినేదాన్ని బట్టి అయితే వేసుకోండి. తర్వాత ధనియాల పౌడర్, జీరా మెంతుల పౌడర్, గరం మసాలా ఇవన్నీ అయితే వేసుకోవాలి. ఇలా ఒక నిమిషం అంతా కలుపుకున్న తర్వాత జీరా మెంతుల పౌడర్ అయితే ఇక్కడ వేసానండి. అన్ని పౌడర్స్ వేసుకున్న తర్వాత ఒక నిమిషం అలా కలుపుకోండి. పులుసు మరిగినప్పుడు ఇవన్నీ పౌడర్లు వేసాం కదా, చాలా చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. తర్వాత ఇక్కడ కొంచెం బెల్లం అయితే వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పులుపు కూడా బ్యాలెన్స్గా ఉంటుంది. తర్వాత కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. ఒక పది నిమిషాలు బాగా ఉడికించుకుంటే చిలగడ దుంప పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇవన్నీ మరిగిన తర్వాత చింతపండు పులుసు చిక్కగా వస్తుందండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ పది నిమిషాలు మరిగించుకున్న తర్వాత చిలగడ దుంప పులుసు అయితే రెడీ అయిపోయింది. అదే కందగడ్డ పులుసు. ఎంతో టేస్టీగా ఉండే ఈ పులుసు తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.